సంపాదించడానికి కాదు. ఒకవేళ సంపాదించడానికి మనం పుడితే నువ్వు సంపాదించింది నీకు కూడా వస్తాదా? వస్తే సంపాదించు. నువ్వు సంపాదించిన ఈ నేల కూడా వస్తాదా? నీ గొయ్యి కూడా కూడా రాదు, గుర్తుపెట్టుకో. నువ్వు సంపాదించిన ఏది రాదు. మరి మనం ఎందుకు పుట్టాం? మనం కూడా వచ్చే ఒకే ఒక్కటి సత్క్రియ మనకు కూడా వస్తుందట. దేవుడు ఏర్పాటు చేసిన క్రియ మనకు కూడా వస్తుంది. అది మంచి, అది దేవుడు ఏర్పాటు చేసిన మార్గం. నేను ఎందుకు పుట్టాను, ఇన్ని అడుగులు ఎందుకున్నాను, ఇంత బరువు ఎందుకున్నాను, ఆడపిల్లగా మగపిల్లోడుగా ఈ ఊర్లో ఈ కులంలో నేను ఎందుకు పుట్టాను? నీ చుట్టూ ఉన్న వారికి నీ ద్వారా దేవుడు ఏదో చెప్పాలనుకున్నాడు. ఆ చెప్పాలనుకున్నది నువ్వు గ్రహించు, దాన్ని చెప్పడం మొదలుపెట్టు. నీ జన్మ అనేకులకు సాక్షిగా నిలబెట్టు. నీ లైఫ్ మీనింగ్ నీకు అర్థమవుతుంది. ధైర్యముగా దేవుని ఎదుట నిలబడతాం. దేవుని ఎదుట ధైర్యముగా, దేవా నీవిచ్చిన సాక్ష్యం అనేకులకు బాహాటంగా తెలియజేస్తాను నిలబడతాం. ఇది.
నా జీవితమే నీదేనయా, నాకంటూ ఏముందయ్యా. నా జీవితమే నీదేనయా, నాకంటూ ఏముందయ్యా.